హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అయితే ఈరోజు అయితే మేమైతే మేడారంలో ఉన్నాము. ఇక my sister.
ఇంకెనకాల వస్తున్నారు చూడండి.
చూడండి.
మా జనాభా.
చూడండి, ఇక మా ట్రాన్స్జెండర్స్ అందరూ.
జనాభా లెక్కలు ఏమైనా తక్కువ ఉంటే వీళ్ళని అకౌంట్ చేసుకోండి.
ఎందుకోసం అంటే జంపన్న వాకి వెళ్తున్నాం స్నానాలకి.
కౌంటింగ్ చేసుకోండి.
అందరికీ నమస్తే. జంపన్న వాగులో స్నానం చేయడానికి వెళ్తున్నాం పిల్లలందరం తీసుకుని.
హాయ్.
జంపన్న వాగుకి వెళ్తున్నాము.
హాయ్.
Hi mummy.
Hi బంగారం.
హాయ్, నేను మీ కరిష్మా బోనం.
అయ్యో దాన్ని. ఓకే ఫ్రెండ్స్, అయ్యయ్యో పాపం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా జంపన్న వాగు అయితే వెళ్తున్నాము స్నానాలకి. ఇంకా జంపన్న వాగులో స్నానం చేసుకుని సమ్మక్క సారలమ్మ దర్శనానికి అయితే వెళ్దాము. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ వస్తాయి, అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you so much friends, bye. అయ్యో బంగారం.